హలో అండి, నమస్కారం. Indumathi official motivational talks video మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. నచ్చితే లైక్ చేయండి, ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
హలో అండి, నమస్కారం. ఈరోజు నేను మహిళలకు సంబంధించి గర్భాశయ ఇన్ఫెక్షన్ గురించి చెప్తున్నాను. ఇది నా ఎక్స్పీరియన్స్తో నేను ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. అదేంటి అంటే అంటే గర్భాశయ గోడపై వచ్చే వాపు లేదా మంట వలన కూడా కలుగుతుంది. గర్భాశయం గోడపై ఉండే పొరను శాస్త్రీయంగా ఎండోమెట్రియం అంటారనమాట. ఇది నేను శాస్త్రీయంగా కాకుండా అర్థమయ్యే విధానంలో మామూలుగా చెప్తాను. గర్భాశయ ఇన్ఫెక్షన్ను ఎండోమెట్రియం అని కూడా అంటారనమాట. గర్భాశయ ఇన్ఫెక్షన్ ఉంది అని మనం తెలుసుకోవడానికి కొన్ని లక్షణాలు అయితే ఉన్నాయి. అవేంటి అంటే, ఒకటి కడుపులో వాపు అనమాట. కడుపు బాగా ఉబ్బిపోవడం. కడుపు ఉబ్బిపోయినా లేదంటే కడుపులో ఏదైనా నొప్పిగా ఉన్నా, ఏ కారణాలు లేకుండా మనకు నొప్పి అనిపించినప్పుడు డాక్టర్ని సంప్రదించాలి. రెండవది రక్తస్రావం ఎక్కువగా ఉన్న, సాధారణంగా మహిళలకు పీరియడ్ టైంలో చివరి వరకు రక్తస్రావం స్రవించడం మామూలుగా జరుగుతుంది. అలా కాకుండా మిగతా రోజుల్లో కూడా రక్తస్రావం జరిగినప్పుడు మనకు గర్భాశయ ఇన్ఫెక్షన్ ఉంది అని తెలుసుకోవచ్చు. వెంటనే డాక్టర్ని సంప్రదించి మనము జాగ్రత్త పడవచ్చు. మూడోది వచ్చేసి వెజైనల్ డిశ్చార్జి. ఈ వెజైనల్ డిశ్చార్జి అనేది చాలా వరకు రక్తస్రావం ఎర్రగా కాకుండా పసుపు రంగులో తెలుపు, అలాగే మామూలు తెలుపు, కొంచెం బ్రౌన్ కలర్, నషం కలర్ అంటారు కదా, ఇలాంటి కలర్లో బ్లీడింగ్ వచ్చినప్పుడు కూడా మనము గర్భసంచి ఇన్ఫెక్షన్కు సంబంధించింది అని తెలుసుకోవచ్చు. అలాగే ఇలా రకరకాల కలర్ నుండి వా రక్తస్రావం మారిపోవడం, ఇంకా ఈ రక్తస్రావం అనేది వచ్చినప్పుడు బాగా దుర్వాసన, వాసన లాంటివి వచ్చినప్పుడు మనం గర్భసంచి ఇన్ఫెక్షన్ అని తెలుసుకొని వెంటనే డాక్టర్ని సంప్రదించవచ్చు. ఎక్కువగా బ్లీడింగ్ అవ్వడం అనమాట. ఎక్కువ బ్లీడింగ్ అయినా ఇది చాలా ఇంపార్టెంట్. ఎక్కువ రక్తస్రావం జరుగుతున్నప్పుడు కూడా వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. ఇలాంటి లక్షణాలు ఈ ఇప్పుడు నేను ఇప్పుడు నేను చెప్పిన ఈ నాలుగు ఖచ్చిత గర్భాశయ ఇన్ఫెక్షన్కు సంబంధించినవి. ఎండోమెట్రియం అని కూడా అంటారని చెప్పాను కదా, దీనికి సంబంధించిన లక్షణాలు ఇవి ముఖ్యమైనవి. ఇంకొక ఐదవది వచ్చేసి మలబద్ధకం అనమాట. మనము మనకు వీలైనంత మంచి ఫుడ్ తీసుకున్నా, మంచి ఆహారం తీసుకొని మంచి డైట్ చేస్తున్నా కూడా మనకు మలబద్ధకంగా ఉంది అంటే జీర్ణం అవ్వకుండా ఉండడానికి కారణం కూడా ఇది సూచన అని చెప్పవచ్చు. ఆరవది వచ్చేసి బలహీనంగా ఉండడం. ఎప్పుడు బలహీనంగా ఉండిపోవడం అనమాట. ఎంత యాక్టివ్గా ఉండాలని ట్రై చేసినా కూడా అలసటగా, బలహీనంగా అనిపించినప్పుడు ఇలాంటి గర్భ సమస్యలు వస్తాయన్నమాట. అది ఎలాగా అంటే మనకు లోపల మంచి బ్యాక్టీరియా, చెడు బ్యాక్టీరియా రెండు పని చేసినప్పుడు కూడా ఇలాంటి అలసట, బలహీనమైన లక్షణాలు అయితే కనిపిస్తాయి. ఏడవది వచ్చేసి మూత్ర విసర్జన కూడా. మూత్ర విసర్జన జరిగినప్పుడు పేగుల నుంచి కదలికలు వస్తాయి. అప్పుడు మూత్రంలో మంట కానీ నొప్పి కానీ వచ్చినప్పుడు ఇలాంటి కొన్ని కొన్ని లక్షణాలు అయితే గర్భసంచి గర్భాశయ ఇన్ఫెక్షన్కు సంబంధించిందని మనం తెలుసుకోవచ్చు. చూసారు కదండి, ఈ ఈ ఇప్పుడు నేను చెప్పిన ఈ లక్షణాలండి గర్భాశయ ఇన్ఫెక్షన్కు సంబంధించినవి. ఇలాంటివి మీకు ఎప్పుడైనా మీకు ఇలాంటి లక్షణాలు కనిపించినా వెంటనే డాక్టర్ని సంప్రదించండి. లేకపోతే చాలా పెద్ద ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఇంతేనండి నేను చెప్పాలనుకున్నది, నాకు తెలిసింది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను చెప్పిన ఈ కొన్ని మాటలు అవసరమవుతాయని అనుకుంటున్నాను. చూసారు కదా, ఈ ఎండోమెట్రియం అనేది చాలా పెద్ద ప్రాబ్లం అనమాట. దీనివల్ల అయితే పిల్లలు పుట్టకపోవడానికి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి ఈ కొన్ని లక్షణాలు మీకు కనిపించినప్పుడు తప్పకుండా మీరు డాక్టర్ని సంప్రదించండి. ఓకేనండి, మరిన్ని విషయాలు మరొక వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.